మళ్ళీ అయితే తను ఆ నర్సరీ దగ్గర అందరికీ మొక్కలు ఇస్తూ తనైతే మొక్కలను చూసుకుంటూ ఉంటుంది. అలా తను ఆ నర్సరీని చూసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడ రమ్య వస్తూ ఉంటుంది. ఇక రమ్య వచ్చి అక్కడ కొన్ని మొక్కలు కొనాలని వెళ్తుంది. ఇక మళ్ళీ నర్సరీ అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రమ్య ఒక్కసారిగా గతాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. గతంలో మల్లిక చేయి పట్టుకొని అమ్మ నువ్వెప్పుడు నన్ను వదిలిపెట్టి వెళ్ళవు కదా అని అడగ్గా మల్లిక అయితే నేను ఎప్పుడూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళనమ్మా అని చెప్పి మాట ఇస్తుంది. ఇక ఆ మాట గుర్తు తెచ్చుకొని రమ్య కంట తడి పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మల్లిక అది గమనించక అక్కడ ఉన్న నర్సరీలో అందరికీ కూడా మొక్కలు ఇస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ అయితే ఒక ఆవిడకి మొక్కలు ఇస్తూ ఒక పక్కకు వెళ్తుంది. ఇంతలో రమ్య అక్కడికి వెళ్తుంది. ఇక అక్కడ ఒక పాప అయితే ఏం కావాలి చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రమ్య అయితే నాకు మొక్కలు కావాలమ్మా అంటుంది. ఇక ఆ పిల్ల ఏం మొక్కలు కావాలి అన్నీ కూడా అడుగుతూ ఉంటుంది. దానికి రమ్య అయితే సరే అని చెప్పి ఈ మొక్కల పేర్లు చెప్తుంది. అసలు మళ్ళీ నర్సరీ అని ఉంది, మళ్ళీ అంటే నువ్వేనా అని చెప్పి అంటుంది. లేదు అదిగోండి మా అక్క అక్కడ ఉంది, మళ్ళీ అక్క అక్కడ ఉంది, మళ్ళీ అక్క చాలా మంచిది అని చెప్పి అంటుంది. అలా మళ్ళీనైతే చూపిస్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే ఆ అమ్మాయి ఎవరా అని చెప్పి ముఖం చూడాలని చెప్పి ముందుకు చూస్తూ ఉంటుంది. ఇక మల్లిక అక్కడ ఉన్న వేరే వాళ్ళకి మొక్కలు ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో రమ్య అయితే మళ్ళీ ముఖం ఫేస్ ఎలా ఉందో ఏంటో అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగా తను కనిపించకపోయేసరికి ఆరాటపడుతూ ఉంటుంది. Please subscribe our channel.